Hi అండి, అందరికీ నమస్కారము. Welcome to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే సొరకాయ ఉల్లికారం ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సొరకాయతో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసి చూడండి, టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 6-7 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాక ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటా తరుగు కూడా వేసుకొని అందులోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు పూర్తిగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఎండుమిర్చి అనేది వేసుకున్నాము, ఇందులోకి కొద్దిగా కారం అనేది వేస్తున్నాను, మరీ ఎక్కువ వేయట్లేదు. వీటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా పలుకు పలుకుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాక పోపు దినుసులు వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకున్నాను. పప్పులన్నీ వేగిపోయాక కొద్దిగా కరివేపాకు, 250 గ్రాములు లేత సొరకాయ ముక్కలు వేసుకున్నాను. సొరకాయ ముక్కలు లేతగా ఉండే తీసుకుంటే బాగా ఉడికిపోతుంది తొందరగా. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. నీళ్ళు అనేది ఏమాత్రం వేయకూడదండి, నీళ్లు వేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇవి ఆవిరి మీదే ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలు నీళ్ళల్లో ఉడికించుకుంటే అవి మనకి కూర అయిపోయిన తర్వాత సప్పగా అయిపోతుందండి, అంత టేస్టీగా ఉండదు. అందుకని మీరు ఆవిరి మీద ఉడికించుకోండి. సొరకాయ ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఎండుమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా నీళ్ళు కూడా ఏమాత్రం యాడ్ చేయొద్దండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మొత్తం దగ్గర పడిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోండి. కూర బాగా దగ్గర పడిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది అన్నంలోకి సూపర్ ఉంటుందండి టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఈ విధంగా. సొరకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.